నీలోకి పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాట వెళ్ళిపోతే, నీలోకి దేవుని యొక్క ప్రవచన వాక్యం వెళ్ళిపోతే, ఎండిపోయిన జీవితాన్ని చిగురింప చేయగల దేవుడు. హల్లెలూయా. ఓడు బారిన జీవితాన్ని చిగురింప చేయగల దేవుడైనా. మనం దేని మీద లక్ష్యం ఉంచాలంటే దేవుని యొక్క వాక్యం మీద మనం లక్ష్యము ఉంచాలి. మనం చాలాసార్లు సమయంలో చెప్పుకుంటూ ఉంటాం, లూదియ దైవ సేవకుడు చెప్తున్న మాట మీద ఏముంచిందంట? లక్ష్యము ఉంచింది. కొర్నేలు ఇంట్లో పేతురు ఉపదేశం చేస్తున్నప్పుడు దేవుని ఎరిగిన ప్రజలు ఎవరి మీద లక్ష్యం ఇచ్చారు? దేవుని యొక్క దైవ సేవకుడు పేతురు ఉపదేశం చేస్తున్న వాక్యం మీద లక్ష్యము ఉంచారు. ఈరోజు ఎండిపోయిన ఎముకలు ఏం చేస్తున్నాయంటే దేవుడి మాట దైవ సేవకుడు చేస్తున్నప్పుడు వాటి మీద ఆలకిస్తూ ఉన్నాయంటండి ఎముకలు. హల్లెలూయా.